ఎవ్వలయ్యా మనుషుల మానవత్వం తగ్గిపోయిందని చెప్పింది? ఓవలమ్మ మనుషుల సేవాగుణం లోపించింది అని చెప్పింది? ఆపదొస్తే మనుషుల్ని కాపాడేదానికి వెనక ముందు అయితరేమో గాని ఏదన్నా మాళ్ళు కాపాడేందుకు అలా ప్రాణాలు అడ్డేసి మరీ ముందుంటారు గిట్లా.
చూడురమ్మ, టన్నులకు టన్నులున్న మానవత్వాన్ని టిన్నులు, స్టీల్ క్యాన్లు, డబ్బాలలో పట్టుకొని ఎట్లా కాపాడుకుంటున్నారో. ఏదన్నా నీ డబ్బా చూపెట్టు. అబ్బా, మంచిగానే పడతలు పడ్డట్టున్నాయి కదా. ఏ జరుగురి జరుగురి, ఎనుకోళ్ళకి ఛాన్స్ ఇయ్యరా ఎట్లా? మొత్తం మీరే కాపాడతారు ఇక. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం మొద్దులగూడెం కాడ మంచి నూనె లోడుతోటి పోతున్న ఆయిల్ ట్యాంకరు టక్కరై బోర్ల పడ్డది. ఇక అందులో ఉన్న మంచి నూనె అంతా ఒలికిపోయింది. గంతే ఇక. ఇది తెలిసిన జనం ఊకుంటారా? ఏహే, డ్రైవర్కి ఆయుష్ ఉంటే ఆయనే బతుకుతాడు, ఒలికిపోయిన నూనె మళ్ళీ వస్తుందా? అట్టిగా భూమి లింకితే సమర్ సమర్ అవుతుంది. అదే మనం డబ్బాలు క్యాన్లలో పట్టుకొని కాపాడితే రెండు మూడు నెలలు వస్తుంది అని ఆదరా బాదరా ఉరికొచ్చి ఇగో ఈ తీరులో నూనెను కాపాడి మనుషుల నూనె తత్వం ఇంకా ఉన్నదని నిరూపించిర్రు. ఎంత మంచోళ్ళు ఉన్నారు మన చుట్టూ కదా.